ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఆయన ఓ ఎమ్మెల్యే, సభాముఖంగా అందరి నోట మంత్రి గారు అన్నమాట అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. నాటి నుంచి నేటి వరకు కూడా ఆయన వారికి మంత్రి అన్న భావన వారిదైతే, విద్యాబుద్ధులు నేర్పే బడిని గుడిలా భావించి ఆయన చేసిన సేవపై అందరూ ప్రశంసలతో ముంచెత్తారు. చెత్తా చెదారం దుర్గంతో ఉన్న ఆ స్థలానికి ఒక రూపం తీసుకొచ్చి నేడు 600 పైగా స్టూడెంట్స్ కు గుడి లాంటి బడిని అందించిన ఘనత తలసాని సొంతం చేసుకోగా, సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా మొదలైన బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రిగా, నేడు సనత్ నగర్ ఎమ్మెల్యేగా ఆయన అందించిన సహాయ సహకారాలపై ప్రశంసల జల్లు కొనసాగింది. మాట ఇస్తే ఆ మాటకు కట్టుబడే తలసాని అది అసాధ్యమని తెలిసిన తన వంతుగా మరో ఏడాదిలో స్కూలుకు మరింత కలను తీసుకొచ్చే బాధ్యత తనదంటూ హామీని అందించగా, అందరి నోట మంత్రి గారి సేవలు అంటూ పలకడం ఆశ్చర్యానికి గురి చేసిన ప్రస్తుతం మంత్రి పదవిలో లేకపోయినా ఆయన ఆనాడు చేసిన సేవకు ఇప్పటికీ మంత్రిగానే చూడడం విశేషం. మరి ఏంటి ఈ కథ అనుకుంటున్నారా? ఎమ్మెల్యే తలసాని వారికి మాత్రం మంత్రి. ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
ఎమ్మెల్యేగా ఉండి ఇది నా కాన్స్టిట్యున్సీ కాకపోయినా అప్పటి నుంచి ఇనిషియేట్ చేస్తున్నాను. ఆ తర్వాత మళ్ళీ నేనే సనత్ నగర్ ఎమ్మెల్యే కావడం, అది నేను నా నియోజకవర్గంలోనే ఉండడం, ఇంకా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఇప్పుడు పేద పిల్లలు చదువుకుంటే అంతకంటే అదృష్టం ఏముంటుంది?
సనత్ నగర్ నియోజకవర్గం బన్సిలాల్పేట డివిజన్లోని మేకలమండి ప్రాథమికోన్నత పాఠశాల ఇది. గతంలో సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా తలసాని గెలిచిన సమయంలో ఇక్కడ స్కూల్ నిర్మాణం చేపట్టాలంటూ స్థానికులు ప్రపోజల్ అందించగా, తన నియోజకవర్గం పరిధిలో ఆనాడు లేకపోయినా తన వంతుగా సిఫార్సు చేసి స్కూల్ ఏర్పాటుకు తలసాని సహకారం అందించారు. చుట్టూ ఉన్నది నిరుపేదలే కావడంతో పాటు పెద్దగా డబ్బులు ఖర్చు పెట్టి కార్పొరేట్ స్థాయిలో చదివించలేని వారందరికీ ఉపయోగపడేలా ఉంటుందంటూ తలసాని అందరినీ ఒప్పించి అడుగు ముందుకేగా 30 మందితో మొదలైన స్కూల్ రోజువారీగా అభివృద్ధి పథంలో దూసుకుపోతూ మంచి విద్యాబుద్ధులు అందిస్తూ ఆదర్శవంతమైన స్కూల్గా ఎదిగింది. తలసాని సనత్ నగర్ నుంచి ప్రాతినిధ్యం వహించిన తరుణంలో స్కూల్పై ప్రత్యేక దృష్టి పెట్టి మంత్రిగా సర్వశిక్ష అభియాన్ ద్వారా 1,15,00,000 కేటాయించగా 16 గదులతో భవన నిర్మాణం చేయించడంతో పాటు అందుకు డబ్బులు సరిపోని పక్షంలో మరో 65 లక్షల రూపాయలు ఎమ్మెల్యే నిధుల నుంచి కేటాయించి పనులు చేయించారు. దీంతో ఆ రోజు పనులు చివరి దశకు చేరుకోగా వారితో కలిసి తరగతి గదుల నిర్మాణ పనులను తలసాని పరిశీలించారు. మొదటి నుంచి స్కూల్ ఏర్పాటులో సహకారంగా నిలిచిన మాజీ ప్రధానోపాధ్యాయుడు మల్లికార్జున రెడ్డితో పాటు స్కూల్ డెవలప్మెంట్ కమిటీలో పలువురు జర్నలిస్టులు సభ్యులుగా ఉండే సిఎస్ఆర్ నిధులతో స్టూడెంట్స్ కు సకల సౌకర్యాలు అందించడంపై అభినందనలు తెలియజేశారు.
ఇక్కడ ఇప్పుడు పేద పిల్లలు చదువుకుంటే అంతకంటే అదృష్టం ఏముంటుంది? కాబట్టి వారందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు. రెండోది డెవలప్మెంట్ కమిటీ కానివ్వండి, హెడ్ మాస్టర్ గారికి, డిఈఓ గారికి, రెండోది దీన్ని కన్స్ట్రక్షన్ చేసినటువంటి మా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు ఇక్కడే ఉన్నారు, వారికి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో సహకరించిన ప్రతి ఒక్కరికి, దాంతోపాటు నా మల్లికార్జునకు ప్రత్యేకంగా అభినందన.
నాటి నుంచి నేటి వరకు కూడా స్కూల్ ఏర్పాట్లో తలసాని పాత్ర ఎంతగానో ఉండగా ప్రతివారి నోట కూడా మాట్లాడుకునే సమయంలో మంత్రి తలసాని గారు అంటూ సంబోధించడం పలువురిని ఆశ్చర్యానికి గురిచేసింది. అయితే ఆయన చేసిన సేవలకు గాను ఆయనను ఇంకా మంత్రి గారేనంటూ పలువురు మంచి మనసుతో అలాగే అభినందనలు తెలియజేయగా, డెవలప్మెంట్ కమిటీతో పాటు స్టూడెంట్స్ తల్లిదండ్రులు 7వ తరగతి వరకు ఉన్న విద్యాభ్యాసాన్ని 10వ తరగతి వరకు పొడిగించి ఉన్నత పాఠశాలగా అభివృద్ధి చేయాలంటూ కోరగా, తన వంతుగా ఈ ఏడాది కాకపోయినా వచ్చే ఏడాది వరకు అదనపు గదుల నిర్మాణంతో పాటు 10వ తరగతి వరకు పొడిగించేలా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానంటూ వారికి హామీ అందించడంతో పాటు ప్రస్తుతం ఈ ఏడాదిలో 8వ తరగతి వరకు పొడిగించేలా చూడాలంటూ విద్యాశాఖ అధికారులను ఆదేశించారు. కార్యక్రమంలో కార్పొరేటర్ కుర్మా హేమలత, జిల్లా విద్యాశాఖ అధికారి Rohini, TSE WIDCE Shafi, DC Sammaiah, deputy DO Sridhar, ప్రధానోపాధ్యాయులు Swaroopa, Mallikarjuna Reddy, school development committee సభ్యులు చంద్రశేఖర్, శేషగిరిరావు, నరసింహరావు, రాజు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు గుర్రం పవన్ కుమార్ గౌడ్, వెంకటేష్ రాజు, ఏసూరి మహేష్, శ్రీకాంత్ రెడ్డి, శ్రీనివాస్ యాదవ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఇప్పుడు 7వ తరగతి వరకు ఉంది. ఇంకా పైన ఒక 6 రూమ్లు కట్టుకుంటే 10th class వరకు ఇక్కడనే, వేరే ప్రాంతాలకు పోకుంటే, ఎందుకంటే చాలా పేదవాళ్ళు, వాళ్ళకి మళ్ళీ 8th 9th 10th పోవాలంటే వేరే స్కూల్లో పోవాలంటే నానా రకాల ఇబ్బందులు అవుతాయి. అయితే వాళ్ళ కమిట్మెంట్ ఇస్తున్నా, తప్పకుండా నెక్స్ట్ ఇయర్ నేను గవర్నమెంట్తో మాట్లాడి తప్పకుండా ఆ 6 రూములకు సంబంధించి 1 కోటి రూపాయల వరకు శాంక్షన్ తీసుకొని పిల్లలు 10th వరకు ఇక్కడనే చదువుకునే ఏర్పాట్లు చేస్తాం.
స్కూల్ ఏర్పాటులో తలసాని పాత్ర ఎంతగానో ఉండగా నాటి ప్రధానోపాధ్యాయుడు మల్లికార్జున రెడ్డికి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా చివరికి సస్పెండ్ చేస్తారంటూ బెదిరింపులు వచ్చినా అవన్నీ పక్కన పెట్టి స్కూల్ ఏర్పాటులో ప్రధానంగా వ్యవహరించగా నేడు విద్యాబుద్ధులు చెప్పే టీచర్లతో మొదలుకొని ప్రధానోపాధ్యాయుల వరకు అందరూ సహకారం ఉండగా ఉండగా ఇంతటి సహకారం అందిస్తున్న టీచర్లకు రుణపడి మీ పిల్లల బాధ్యత మీ ఇంటి వద్ద సరిగ్గా చూసుకునే బాధ్యత మీదంటూ తెలియజేయగా, స్కూల్ ప్రాంగణంలో గేట్ ఏర్పాటుతో ఇబ్బంది పడుతున్న మన్న బస్తీవాసులకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి పూర్తి రక్షణ కల్పిస్తామంటూ హామీ అందించడం విశేషం. నామినేటెడ్ పొడిగింపుతో ఇక ఎన్నికలు ఊసే కనబడడం లేదా? ఏడాది పొడిగింపుతో ఇక విలీన ప్రక్రియకు బ్రేక్ పడినట్లేనా? పదేళ్లుగా కనిపించని ఎన్నికలు ఈ దెబ్బకు వచ్చి పడతాయా? ఏళ్ల నాటి నుంచి బోర్డు ఎన్నికల కోసం ఎదురు చూస్తున్న నేతలకు ఉపశమనం దొరుకుతుందా? ఈసారి ఏదో ఒకటి తేలిపోతుంది అనుకున్న తరుణంలో ఏడాది పొడిగింపుతో రక్షణ శాఖ షాక్ ఇవ్వగా ఇప్పుడు నేతల ఆలోచన ఏమిటి? అంతా కలిసి ఇక తేల్చుకుందాం అనుకున్న తరుణంలో ఆ నేత చేసిన ఉపాయం పనిచేస్తుందా? గతంలో చేసిన ఆలోచనకు మెరుగులు దిద్ది చేస్తున్న ప్రయత్నానికి ఫలితం వచ్చేనా? నామినేటెడ్ పదవి పొడిగింపుకు అసలు రద్దు చేయడం సాధ్యమేనా? ఎన్నికలు తీసుకురావడంతో ఇలా సాధ్యమవుతుందా? మరి అసలు ఏంటి ఆ నేత ఆలోచన అనుకుంటున్నారా? అందరూ ఆలోచన చేస్తుంటే ఆయన మాత్రం నిర్ణయం తీసుకొచ్చుకోవడం వెనుక కారణం ఏమిటి? Watch focus. ఎన్నికలపై హైకోర్టుకు నేడు ప్రత్యేక కథనం మీ SCB news Telugu channel.
కంటోన్మెంట్ బోర్డు పాలక మండలికి ఎన్నికలు జరిగి దాదాపుగా 10 సంవత్సరాలు కావస్తుంది. 6 ఏళ్ల పాటు గతనాడు గెలిచిన నేతలు పాలక మండలి సభ్యులుగా పాలన అందించగా 6 ఏళ్ల తర్వాత కాస్త వారు పదవీ కాలం ముగియడంతో ఇక పాలన అందించే అధికారం లేక తమ దృష్టికి వచ్చిన సమస్యలు పరిష్కరిస్తూ ముందుకు సాగుతున్నారు. ఈ తరుణంలో గత ఏడాది కిందట ఎన్నికల నోటిఫికేషన్ రావడంతో కాస్త సంతోషపడినా వచ్చినట్టే వచ్చి అవి కాస్త రద్దవడంతో ఇక ఇదేం తీరంటూ నేతలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇక 2 ఏళ్లకు మించి నామినేటెడ్ సభ్యుడి పాలన ఉండదు అనుకున్న తరుణంలో అది కాస్త రోజులు, వారాలు, నెలలు గడుస్తూ చివరికి సుమారుగా 4 ఏళ్లకు చేరువైంది. ఈసారి కూడా పొడిగింపు ఏకంగా ఏడాది పాటు రావడంతో ఇక ఎన్నికలు చేసే ఉద్దేశం లేదన్నది తేటతెల్లం కాగా ఇక విలీనంపై ఎటువంటి ప్రస్తావన లేకపోవడంతో ఇక నామినేటెడ్ పదవితో మరలా ఏడాది గడిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ పరిస్థితిలో అందరి నేతలు కోర్టుకు వెళ్లడమే సరైందని భావిస్తుండగా అందరికంటే ముందు ఉంటూ ఉత్సాహంగా హైకోర్టులో ఎన్నికల పిటిషన్ను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి దాఖలు చేశారు. హైకోర్టులో బోర్డు ఎన్నికలపై పిటిషన్ దాఖలు చేయడంతో పాటు 2006 కంటోన్మెంట్ ప్రకారం సెక్షన్ 123 ప్రకారం ఎన్నికలు జరిపేలా చూడాలంటూ కోర్టుకు విన్నవించగా 6 పార్టీలుగా చేసి వాదించిన పిటిషన్పై వారందరికీ నోటీసులను హైకోర్టు జారీ చేసింది. 7వ తేదీన పిటిషన్ దాఖలు చేయగా ప్రతివాదులుగా Union of India, Ministry of Defence, Director General, Defence Principal Secretary, General Office of Commanding Chief, Secunderabad Cantonment Board సీఓలను చేర్చగా వారందరికీ నోటీసులు జారీ చేసి విచారణకు వచ్చే నెలకు హైకోర్టు వాయిదా వేసింది. వచ్చే నెలలో కోర్టుకు వారందరి తరఫున న్యాయవాది వాదించనుండగా ఈసారి హైకోర్టు ద్వారా ఎన్నికలు తీసుకొస్తామన్న ధీమాతో జక్కుల మహేష్ రెడ్డి ఉన్నారు. ఇప్పటికే పార్టీ పెద్దల దృష్టికి ఈ విషయం తీసుకెళ్లిన జేఎంఆర్ ఇక తన గులాబీ మాజుల టీంతో కలిసి నిర్ణయం తీసుకోగా ఈసారి ఎన్నికలు తెచ్చి తమ బలం ఏమిటో నిరూపించుకోవాలంటూ ఉవ్విళ్లూరుతున్నారు. ప్రస్తుతం కంటోన్మెంట్ బోర్డు ఎన్నికల కథ హైకోర్టుకు చేరగా గతంలో కోర్టుకు వెళ్లి చివరి నిమిషంలో నోటిఫికేషన్ రావడంతో అంతా వెనుదిరగగా ఇప్పుడు ఈసారి తగ్గేదేలే అంటూ అందరికంటే ముందుగా బీఆర్ఎస్ పార్టీ నుంచి జేఎంఆర్ ఆలోచన చేయగా నామినేటెడ్ పొడింపుతోనే మరలా ఎన్నికల నోటిఫికేషన్ తెచ్చేలా తమ ప్రయత్నాలను ముమ్మరం చేసి ఇక తాడో పేడో తేల్చుకోవడానికి కోర్టులు మెట్టెక్కడం విశేషం. నామినేటెడ్ పదవి బీజేపీ నాయకుల్లో ఉత్కంఠను రేకెత్తిస్తుందా? మరో సంవత్సర కాలం పాటు పదవి పొడిగింపుతో తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు నాయకులు సిద్ధమయ్యారా? నామినేటెడ్ పదవిని ఆశించే అభ్యర్థుల పేర్ల ప్రకటన కొరకు నాయకులు ఆసక్తితో ఎదురు చూస్తున్నారా? 2 రోజుల్లో రావాల్సిన గెజెట్ వారం రోజులు కావస్తున్నా విడుదల కాకపోవడంతో ఆశావాహనితలు మరింత ఉత్కంఠకు గురవుతున్నారా? ఉత్కంఠకు గురి చేస్తున్న నామినేటెడ్ పదవిని దక్కించుకునేదెవరు? ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
భారతదేశ వ్యాప్తంగా కంటోన్మెంట్ బోర్డు పరిధిలో నామినేటెడ్ పదవులకు మరో సంవత్సర కాలం పొడిగిస్తూ కేంద్ర రక్షణ శాఖ గతవారం ఉత్తర్వులను జారీ చేసింది. ఉత్తర్వులు జారీ అనంతరం 1-2 రోజుల్లో మరో గెజెట్ విడుదల కానుంది. 56 కంటోన్మెంట్లకు సంబంధించిన నామినేటెడ్ పదవుల్లో కొనసాగే వారి పేర్లతో గెజెట్ను విడుదల చేయాల్సి ఉంది. సాధారణంగా నామినేటెడ్ పదవి పొడిగింపు ఉత్తర్వులు జారీ చేసిన 3-4 వర్కింగ్ డేలలో పదవుల్లో కొనసాగే అభ్యర్థుల పేర్లతో మరో ఉత్తర్వును రక్షణ శాఖ జారీ చేయాల్సి ఉంది. వారం రోజులు గడుస్తున్న అభ్యర్థుల పేరుతో కూడిన గెజెట్ విడుదల కాకపోవడంతో బీజేపీ నాయకులు గెజెట్ కోసం ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. secunderabad contonment బోర్డు నామినేటెడ్ పదవిని దక్కించుకునేందుకు సీనియర్ నాయకుడు బానుక నర్మదా మల్లికార్జున్ ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. గతంలో నామినేటెడ్ పదవిలో కొనసాగుతూ వస్తున్న రామకృష్ణ మరోసారి తనకే నామినేటెడ్ పదవి దక్కుతుందని పూర్తి విశ్వాసంతో ఉన్నారు. ఇప్పటికే ఢిల్లీ వెళ్లి వచ్చిన రామకృష్ణ నామినేటెడ్ పదవిలో తన పేరు వస్తుందన్న నమ్మకంతో ఉన్నారు. సీనియర్ నాయకుడు బానుక నర్మదా మల్లికార్జున్ సైతం అదే ధీమాతో వ్యక్తం చేస్తున్నారు. మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ సహకారంతో ఇప్పటికే నామినేటెడ్ పదవి కొరకు ప్రతిపాదనను బానుక మల్లికార్జున్ పెట్టుకున్నారు. పాత వారిని తొలగించి కొత్త వారికి అవకాశం కల్పించాలంటూ పలువురు సీనియర్ నాయకులు సైతం ఎంపీ ఈటల రాజేందర్కు విజ్ఞప్తి చేశారు.
భారత్ మాతా కీ జై. ఈటలన్న నాయకత్వం.
ఇప్పటికే గెజెట్ విడుదల కావాల్సి ఉన్నప్పటికీ వారం రోజులు కావస్తున్న గెజెట్ విడుదల కాకపోవడంతో కంటోన్మెంట్ బీజేపీ నాయకుల్లో ఉత్కంఠ నెలకొంది. రామకృష్ణ వ్యతిరేకిస్తున్న వారు ఈసారి బానుక నర్మదా మల్లికార్జున్కు అవకాశం దక్కుతుందన్న ప్రచారాన్ని జోరుగా చేస్తున్నారు. మరోవైపు రామకృష్ణకు సన్నిహితంగా ఉండే బీజేపీ నాయకులు, కార్యకర్తలు మరోసారి నామినేటెడ్ పదవిలో రామకృష్ణ కొనసాగుతారని, రామకృష్ణ పేరు ఖరారైందంటూ జోరుగా ప్రచారాన్ని సైతం చేసుకుంటున్నారు. ప్రతిరోజు రక్షణ శాఖకు సంబంధించిన వెబ్సైట్లను పరిశీలిస్తూ గెజెట్ కొరకు బీజేపీ శ్రేణులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ విశాఖపట్నంలో ప్రధానమంత్రి పర్యటన నేపథ్యంలో గత 5 రోజులుగా విశాఖపట్నంలోనే ఉంటూ అటు ఢిల్లీ ఇటు విశాఖపట్నం అన్నట్లుగా ఉన్నారు. కంటోన్మెంట్లో బానుక నర్మదా మల్లికార్జునులు ఎంపీ ఈటల రాజేందర్ వెంట పర్యటన చేస్తూ నామినేటెడ్ పదవిని దక్కించుకునేందుకు ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలుసుకుంటున్నారు. నేతల అనుచరులే కాదు, నాయకులు సైతం నామినేటెడ్ పదవి తమదంటే తమదైన ధీమాలో ఉన్నారు. గెజెట్ విడుదల జాప్యమవుతుండటంతో నాయకుల మధ్య క్షణక్షణం ఉత్కంఠకు దారితీస్తున్న పరిస్థితి నెలకొంది. ఎవరికి వారు పదవి తమదంటే తమదే అన్న ధీమాతో ఉండడంతో వారి అనుచరులు సైతం నామినేటెడ్ సీట్లోకి రాబోయేది తమనేతే అంటూ తమనేతే అంటూ ఛాలెంజ్లు విసురుకుంటున్నారు. భారతదేశంలోని 56 కంటోన్మెంట్లలో పరిస్థితి ఎలా ఉన్నా secunderabad contonment బోర్డు పరిధిలో మాత్రం నామినేటెడ్ పదవి అభ్యర్థుల జాబితా క్షణక్షణం ఉత్కంఠభరితంగా మారింది. ప్రధానమంత్రి విశాఖ పర్యటన ముగింపు అనంతరం ఉత్తర్వులు వెలువడతాయన్న ధీమాతో ఆశావాహ నేతలున్నారు. ఈసారి secunderabad contonment బోర్డు నామినేటెడ్ పదవి రామకృష్ణను వర్తిస్తుందా లేక బానుక మల్లికార్జున వరిస్తుందా, ఇద్దరికి షాక్ ఇచ్చేలా కొత్త వ్యక్తికి అవకాశం దక్కుతుందా అనేది వేచి చూడాలి. కంటోన్మెంట్ బోర్డు సీఓ మధుకర్ నాయక్ ఆదేశాలతో బోర్డు ఇంజనీరింగ్ విభాగం అధికారులు అక్రమ కట్టడాలపై దృష్టి పెట్టారు. దళార మాటలు నమ్మి నిర్మాణాలు చేపట్టిన వాటిని నీలమట్టం చేశారు. 6వ వార్డు మనోవికాస్ నగర్ ప్రాంతంలో పాత ఇంటిపై అదనంగా మరో అంతస్తు నిర్మించి బోర్డు ఇంజనీరింగ్ విభాగం అధికారులకు ఫిర్యాదు రావడంతో బోర్డు సీఓ మధుకర్ నాయక్ ఆదేశాలతో బుధవారం కూల్చివేతలకు శ్రీకారం చుట్టారు.
సీసీపీ ఫణికుమార్ సారథ్యంలో కూల్చివేతలను కొనసాగించారు. అనుమతులు లేకుండా నిర్మాణం చేపట్టిన పై అంతస్తును పూర్తిగా కూల్చివేశారు. ఏసీపీ దినేష్, ఇంజనీర్ సాగర్లు, జిష్ణులు కూల్చివేతలను పర్యవేక్షించారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపట్టవద్దని సీసీపీ ఫణికుమార్ సూచించారు. అక్రమ నిర్మాణాలపై ఫిర్యాదులు అందితే చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. మధ్యవర్తుల మాటలు నమ్మి నిర్మాణాలు చేపడితే మూల్యం చెల్లించుకోక తప్పదని, ఏవైనా సందేహాలుంటే బోర్డు కార్యాలయానికి వచ్చి సంబంధిత అధికారులను సంప్రదించాలని ఫణికుమార్ సూచించారు. అక్రమ నిర్మాణాల విషయంలో బోర్డు సీఓ ఆదేశాలతో ప్రత్యేక డ్రైవ్ నిర్వహించడం జరుగుతుందని ఫణికుమార్ వెల్లడించారు.
బీజేపీ సీనియర్ నాయకుడు అల్లం నరేందర్ అనారోగ్యంతో కన్నుమూశారు. కంటోన్మెంట్ 1వ వార్డు బోయిన్పల్లి ప్రాంతానికి చెందిన అల్లం నరేందర్ బీజేపీలో పలు కీలకమైన పదవులను పొందారు. సీనియర్ నాయకుడిగా ప్రత్యేక గుర్తింపు ఉంది. అందరితో కలిసిమెలిసి ఉండే అల్లం నరేందర్ బుధవారం కన్నుమూశారు. ఆయన మరణ వార్తతో బోయిన్పల్లిలో విషాదం నెలకొంది. పార్టీలకు అతీతంగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు శ్రద్ధాంజలి ఘటించారు. అడ్వకేట్తో కలిసి వెళ్లేందుకు అనుమతి ఇస్తేనే తను విచారణకు హాజరవుతానంటూ ktr తరఫున దాఖలైన పిటిషన్కు హైకోర్టు అంగీకారం తెలిపింది. అలానే మొత్తంగా కాకుండా కండిషన్స్ అప్లై అంటూ దరఖాస్తు పెట్టి మరలా మీకేమైనా ఇబ్బంది అనిపిస్తే కోర్టును ఆశ్రయించండి అంటూ మరో ఆఫర్ను అందించింది. ప్రస్తుతం విచారణకు అడ్వకేట్ను తీసుకుని వెళ్లవచ్చని, కానీ అడ్వకేట్ మీకు కనిపించేంత దూరంలో లైబ్రరీలో కూర్చుంటారని, అంతేకాని విచారణలో మీ వెంట ఉండరంటూ కండిషన్ తెలియజేయడంతో పాటు ఇక ఫోటోలు, వీడియోలు, ఆడియోలు, రికార్డులకు మాత్రం నో పర్మిషన్ అంటూ స్పష్టం చేసింది. మీకు ఇంతకు మించి అభ్యంతరాలు ఉంటే మరలా కోర్టుకు రావచ్చంటూ తెలియజేయడంతో పాటు ఒక్క అడ్వకేట్ను తీసుకుని రేపు జరిగే విచారణకు హాజరు కావాలంటూ హైకోర్టు సూచించింది. మరి రేపు ఏం జరుగుతుంది అన్నది రేపటి బులెటిన్లో చూద్దాం.
అదొక లొట్టపీస్ కేసు, వాడొక లొట్టపీస్ ముఖ్యమంత్రి. చేయగలిగేది ఏమీ లేదు, ఇబ్బంది లేదు, మన్ను లేదు. మీరు అనవసరంగా ఇబ్బంది అన్న మాట దయచేసి మీరు మాట్లాడకూడదు పబ్లిక్ వేదికల మీద. ఎందుకంటే ఇబ్బంది ఏముంది? కేసీఆర్ గారు ఆనాడు కడుపు మార్చుకొని తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో, తెలంగాణ జైత్రయాత్రనో కేసీఆర్ శవయాత్రనో అని కూర్చున్నాడు చూడు, గా ఇబ్బంది ముందుకు ఇది ఏమి ఇబ్బంది నాకు అర్థం కాదు.
మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్కు చెందిన కాంగ్రెస్ నాయకులు ఒకే కుటుంబంలా కలిసిమెలిసి ఉంటూ ఏ కార్యక్రమం ఉన్నా కలిసికట్టుగా నిర్వహిస్తూ తమ ప్రత్యేకతను చాటుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన సీనియర్ నాయకుడు greater Hyderabad Congress vice president Alladi Gaurishankar, senior నాయకుడు coordinator Baburao Mudiraj, general secretary Nandikanti రవిలు కలిసికట్టుగా ఉంటూ పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ వ్యవహరిస్తున్నారు. నలుగురు నాయకులు సంయుక్తంగా రూపొందించిన క్యాలెండర్ను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ చేతుల మీదుగా బుధవారం ఆవిష్కరించారు. తుకారంగేట్లోని ఎమ్మెల్యే నివాసం వద్ద క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి సంవత్సరం కాంగ్రెస్ పార్టీ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని గౌరీశంకర్ తెలిపారు. తమ నాయకులంతా కలిసికట్టుగా ముందుకు సాగుతూ కాంగ్రెస్ పార్టీ బలోపేతమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు గౌరీశంకర్ తెలిపారు.
పర్యావరణాన్ని పరిరక్షించడమే లక్ష్యంగా జీహెచ్ఎంసీ శానిటేషన్ విభాగం సిబ్బంది అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలంటూ ప్లాకార్డులు ప్రదర్శిస్తూ ర్యాలీని నిర్వహించారు. బహిరంగ ప్రదేశాల్లో చెత్త వేయరాదని, తడి పొడి చెత్తను వేరువేరు చేసి ఇంటి వద్దకు వచ్చే చెత్త వాహనంలో చెత్తను వేయాలని సూచించారు. ప్లాస్టిక్ కవర్లను నివారిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందామంటూ శానిటేషన్ విభాగం సిబ్బంది మారేడుపల్లి ప్రాంతంలో ర్యాలీ నిర్వహించారు. డప్పు చాటింపు చేస్తూ మారేడుపల్లి కాలనీలో తిరుగుతూ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. బీజేపీ ప్రధాన పార్టీ కార్యాలయంపై కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసిన దాడిని మోటా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఖండించారు. కాంగ్రెస్ నాయకులు గూండాలా వ్యవహరించడం తగదని ఆమె మండిపడ్డారు. బీజేపీ నాయకులు ఓపికతో వ్యవహరిస్తున్నారని, సహనం కోల్పోతే మరోలా ఉంటుందని ఆమె హెచ్చరించారు. పోలీసుల తీరు పట్ల కొంతం దీపికా నరేష్ అసహనాన్ని వ్యక్తం చేశారు. బీజేపీ నాయకుల ఇళ్ల వద్దకు పోలీసులు చేరుకుని హౌస్ అరెస్ట్ చేయటం ఏమిటని ఆమె ప్రశ్నించారు. బుధవారం మారేడుపల్లిలోని కొంతం దీపికా నరేష్ నివాసానికి, రెజిమెంటల్ బజార్లోని బీజేపీ కార్యాలయానికి పోలీసులు చేరుకుని హౌస్ అరెస్ట్ చేశారు. మంగళవారం రాత్రి నుండి బుధవారం వరకు పోలీసులు తమను ఇళ్ల నుండి బయటకు వెళ్లకుండా అడ్డుకోవటం పట్ల కొంతం దీపికా నరేష్ మండిపడ్డారు.
లేదంటే హుందాగా ఏదన్నా ప్రశ్నించండి. అంతేగాని భారతీయ జనతా పార్టీ కార్యకర్తల సహనాన్ని మీరు పిరికితనంగా భావించి ఇట్లా దాడులు చేయడం ఏమాత్రం కరెక్ట్ కాదు. ఈ చర్యని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. పోలీసులు కూడా ఒక ఆడియన్స్ లాగా ప్రేక్షక పాత్ర పోషిస్తూ మా ఇంటి దగ్గర కాపలా మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసి కార్యాలయానికి పోకుండా చేస్తున్నారు. కొంచెమన్నా ఆలోచించాలే. మీరు ప్రభుత్వానికి తొత్తులుగా కాదు, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసే పోలీసులుగా వ్యవహరించండి. ఈ చర్యని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. భారత్ మాతాకి జై.
కంటోన్మెంట్ 5వ వార్డులో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని సీనియర్ నాయకుడు పెద్దాల నరసింహ నిర్వహించారు. పలు కారణాలతో ఆసుపత్రిలో చికిత్స పొందిన వారిని ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేయించి ప్రభుత్వం నుండి లబ్ధి చేకూరేలా పెద్దాల నరసింహ కృషి చేస్తున్నారు. సంజీవయ్య నగర్కు చెందిన సదాలక్ష్మి అనారోగ్యానికి గురై ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందారు. పెద్దాల నరసింహ సహకారంతో ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకున్నారు. ఆమెకు మంజూరైన 44,000 రూపాయల చెక్కును పెద్దాల నరసింహ బుధవారం ఆమెకు అందజేశారు. ప్రభుత్వ పథకాలను నిరుపేదలు సద్వినియోగం చేసుకోవాలని పెద్దాల నరసింహ సూచించారు. కంటోన్మెంట్ 1వ వార్డు బాపూజీ నగర్లో ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తుల పరిశీలన కొనసాగింది. రెవెన్యూ శాఖ సిబ్బంది ఇంటింటికి వెళ్లి దరఖాస్తుల వివరాలను సేకరించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మారుతి గౌడ్ వారి వెంట ఉండి దరఖాస్తుదారుల వివరాలను అందించడంతో పాటు ప్రభుత్వ పథకాలపై బాపూజీ నగర్ వాసులకు అవగాహన కల్పించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదవారి కొరకు ఇందిరమ్మ ఇళ్లను తీసుకురావడం జరిగిందని, త్వరలోనే దరఖాస్తుదారులకు లబ్ధి చేకూరుతుందని ఆయన అన్నారు.
కేరళలో జరిగిన 28వ నేషనల్ సబ్ జూనియర్ త్రోబాల్ పోటీల్లో ప్రభుత్వ స్కూల్ స్టూడెంట్స్ అదరగొట్టేశారు. జైలం ట్రోఫీని కేరళలో కేజీ కోడేలో నిర్వహించగా నగరంలోని ప్రభుత్వ స్కూల్ స్టూడెంట్స్లు ఈ పోటీలో నేషనల్ కోచ్ రవి నాయక్ సారథ్యంలో పాల్గొన్నారు. అత్యుత్తమ ప్రతిభ కనబర్చడంతో పాటు ప్రభుత్వ స్కూల్ విద్యార్థులు క్రీడల్లో ముందుంటారు అంటూ నిరూపించగా బాయ్స్తో పాటు గర్ల్స్ టీం ఈ పోటీలో రెండో స్థానంలో నిలిచి పథకాలు అందుకున్నారు. రెండో స్థానంలో మంచి ప్రాధాన్యత సాధించిన క్రీడాకారులు రామ్ చరణ్, సాయి, నషివాను కోచ్ రవి నాయక్ అభినందించడంతో పాటు మెడల్స్ సాధించిన వారికి కంగ్రెస్ తెలియజేశారు. రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ పిలుపు మేరకు సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కదం తొక్కారు. బీజేపీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్రియాంక గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రమేష్ బిందూరి దిష్టిబొమ్మ దహన కార్యక్రమాన్ని నిర్వహించారు. Secunderabad A and B block president, Sitaphal Mandi contested corporator R Jagadeeswararao, N Suresh Lal ఆధ్వర్యంలో బీజేపీ దిష్టిబొమ్మ దహన కార్యక్రమాన్ని నిర్వహించారు. బీజేపీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆందోళన చేపట్టారు. బీజేపీ సంస్కృతి మరోసారి బయటపడిందని జగదీశ్వర్ మండిపడ్డారు. సీనియర్ నాయకులు యాదగిరి, జహంగీర్, రాజేశ్వర్, కరీం, జగదీష్, ఇమ్రోజ్, రాజు, చక్రం, రాజేందర్, యువజన కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాయిబాబా, సికింద్రాబాద్ అసెంబ్లీ అధ్యక్షుడు అనంత్, ఉపాధ్యక్షుడు సాయి యాదవ్, ప్రధాన కార్యదర్శి Shailender Reddy, Roshan Lal, Sitaphal Mandi division youth Congress అధ్యక్షుడు కాలేరు సాయి, అడ్డగుట్ట డివిజన్ అధ్యక్షుడు సాయి తదితరులు సీతాఫల్ మండిలో జరిగిన ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. దిష్టిబొమ్మ దహన కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ నాయకులను చిలకలగూడ పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. సికింద్రాబాద్ నియోజకవర్గం అడ్డగుట్ట డివిజన్ను అభివృద్ధి పదంలో తీసుకెళ్లటమే తన లక్ష్యమని కార్పొరేటర్ లింగాన్ని ప్రసన్నలక్ష్మి తెలిపారు. ఎమ్మెల్యే పద్మారావు అందిస్తున్న సహాయ సహకారాలతో అడ్డగుట్ట డివిజన్ను అభివృద్ధి పరుస్తూ ముందుకెళ్తున్నామని ఆమె అన్నారు. అడ్డగుట్ట డివిజన్ లాలాగూడలో సీసీ రోడ్డు నిర్మాణ పనులను బుధవారం కార్పొరేటర్ లింగాన్ని ప్రసన్నలక్ష్మి ప్రారంభించారు. ఎమ్మెల్యే పద్మారావు అడ్డగుట్ట డివిజన్ అభివృద్ధి కొరకు పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తూ నిధులు కేటాయిస్తుండటంతో అభివృద్ధి పనులు చకచకా ముందుకు సాగుతున్నాయని ప్రసన్నలక్ష్మి అన్నారు. పెండింగ్లో ఉన్న పనులపై దృష్టి పెట్టి పూర్తి చేయడం జరుగుతుందని తనకు అండగా నిలుస్తున్న డివిజన్ ప్రజలకు ప్రసన్నలక్ష్మి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో GHMC అధికారులతో పాటు నాయకులు పాల్గొన్నారు. ఉద్యమ నాయకుడు, కంటోన్మెంట్ వికాస్ మంచ్ సభ్యుడు ప్రభు గుప్తా జన్మదిన వేడుకలను తోటి సభ్యులు ఘనంగా నిర్వహించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును ప్రభు గుప్తా తెచ్చుకున్నారు. తెలంగాణ రాష్ట్ర సాధనా ఉద్యమంలో కంటోన్మెంట్ నుండి ప్రాతినిధ్యం వహించి అనేక కేసులను ఎదుర్కొంటూ ఉద్యమ నాయకుడిగా ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. జీహెచ్ఎంసీలో కంటోన్మెంట్ బోర్డును విలీనం కొరకు ఏర్పడిన కంటోన్మెంట్ వికాస్ మంచ్లో సభ్యుడిగా చేరి ప్రజల్లో చైతన్యం తీసుకురావడంలో ప్రభు గుప్తా కీలక పాత్ర పోషించారు. ప్రభు గుప్తా పుట్టినరోజును పురస్కరించుకుని వికాస్ మంచ్ కార్యాలయం వద్ద ఆయన జన్మదినాన్ని వేడుకలను వికాస్ మంచ్ సభ్యులు అట్టహాసంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి శాల్వతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
ముందుండి ఉద్యమాన్ని నడిపించిన మన ఎలగంటి ప్రభుగుప్తా గారు అటు తెలంగాణ రాష్ట్ర రాజకీయ
సాంఘిక సంక్షేమ, గిరిజన సంక్షేమ, మహాత్మా జ్యోతిరావు పూలే వెనుకబడిన తరగతుల సంక్షేమ సాధన గురుకుల పాఠశాలలో 2025-26 విద్యా సంవత్సరానికి 5వ తరగతి నుండి 9వ తరగతి వరకు ప్రవేశాలకు అడ్మిషన్ల కొరకు దరఖాస్తు చేసుకోవాలని విద్యాశాఖ అధికారులు సూచించారు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తుల స్వీకరణ కొనసాగుతుందని, ప్రవేశ పరీక్షల కొరకు విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మహేంద్ర హిల్స్ లోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాల ప్రిన్సిపల్ సునీత ఆన్లైన్ అడ్మిషన్లను సంబంధించి పలు వివరాలను వెల్లడించారు. ఆసక్తి ఉన్న అభ్యర్థులు వెబ్సైట్లో లాగిన్ అయి పూర్తి వివరాలను తెలుసుకోవాలన్నారు.
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.